తుఫాను వచ్చే ముందు వచ్చే హెచ్చరిక ఆ రోజు మా అందరికీ మెసేజ్ రూపంలో వచ్చింది. మాకు వచ్చిన హెచ్చరిక మా ముందే నిలబడి ఉంది.
నమస్కారం ప్రజలారా.
బాగా కష్టపడుతున్నారా పార్టీ కోసం? మనము మెయిన్ గా 3 పాయింట్లు గుర్తుపెట్టుకోవాలరా. ఏమి చేయలేదు, ఏమి చేయలేదు, ఏమి చేయలేదు, అదే వై అంటే. రెండోది రే ఎస్ శవాలు.
చెప్పన్నా.
ఎక్కడ ఎవడు శవం లేచింది, ఇంకా ఎన్ని రోజులకి ఈ శవం లేస్తుంది అనేది మన ప్రయత్నం, మన పని. ముందు రెండు ఏ జరగకపోతే మూడో దానికి పోవాలా, అదే ఆరంటే రౌడీ రాజకీయం చేయాలా.
చెప్పకుండా వచ్చావు, చెప్పకుండా వెళ్ళిపోగా.
వచ్చేదాకా నేను అడిగిపోతా పోనీ. మన బతుకేందిరా, వాళ్ళేమో స్కీములు స్కీములు అంటారు, మనోడు అనపోతే స్కాములు స్కాములు చేస్తాడు.
అన్నా మిమ్మల్ని కలవడానికి కార్యకర్తలు వచ్చారన్నా.
సందుగోపు సందుగోపు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అన్నా వచ్చింది ఆ TDP కార్యకర్తలు కాదన్నా,
మన వైసీపీ కార్యకర్తలు.
మన కార్యకర్తలు అయితే కాలో చేది చంపి, కాలో చేది చంపి.
అమ్మ బాబాయ్,
ఏంటి మమ్మీ ఎవడీడు? ఇప్పుడు ఏం పని కార్యకర్తలతో? ఈ ఎలక్షన్ అప్పుడు స్వామి మనకు ఓట్లే లేవు, పోయి కాలేజీ ఇది చంపిపో.
అలాగే నా చూసుకుంటా, నువ్వు చెప్పింది చేస్తాలే.
అన్నా అన్న కలుస్తా అన్నాడా?
అబ్బా
ఏంటన్నా కొడుతున్నావు? నేను మీ కార్యకర్తను.
మా కార్యకర్త అయితే ఏంట్రా?
అన్నా మన పార్టీ కోసం కష్టపడ్డా.
కష్టపడ్డావుగా, మళ్ళీ కష్టపడరా.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు మన పార్టీ వాళ్ళు కొట్టినారని చెప్పి స్వర్గాడికి చెప్పి ఒక డిబేట్, ఈ పేపర్కి చెప్పి హెడ్ లైన్స్.
సరే అన్న, హెడ్లైన్స్ వేపించేస్తా.
ఇదేంది ఇదేంది ఇదేందా ఇదే?
ఎలకలు పడతామమ్మా, ఎలకలు పడతాం, ఎలకలు పడతామమ్మా, ఎలకలు పడతాం.
ఓబి ఇట్రా, మా ఇంట్లో ఎలకలతో పెద్ద తలకాయ నొప్పి అయిపోయినదే, నువ్వు పడతావా? 10 రూపాయలు ఇచ్చాలే.
ఒక్క ఎలకైతే 10 లక్షలు, రెండైతే 15, మూడైతే 20 లక్షలు, ఒక్క రూపాయి కూడా తగ్గేదేలే.
20 లక్షలా? ఒరే నేను పట్టమంది ఏనుగుల్ని కాదురా, ఎలకల్నిరా.
మా జగనన్న పట్టించినాడు కదా 1,30,00,000 పెట్టి ఎలకల్ని, దాన్నే ఉపాధిగా తీసుకున్నాను నేను.
1,30,00,000? ఎలకల్ని పట్టడం కోసం, హెలికాప్టర్లో తిరగడం కోసం, ఇంట్లో సెట్లు వేయడం కోసం ప్రజాధనాన్ని పంది కుక్కలు మెక్కేశారు కదరా.
ప్రజాపాలకుడు ఆ మాత్రం ప్రజాధనం తినకూడదా?
చెప్పు చెప్పు తెగిపోద్ది. ప్రజాపాలకుడు అంటే ప్రజాధనాన్ని ప్రజలకి లబ్ధి చేకూరేలా చేయాలి, అంతేగాని తిమ్మింగళ మింగడానికి కాదు. మీ అన్నని ఇన్స్పిరేషన్ గా తీసుకొని సంవత్సరంలో 175 రోజులు తిరిగినా 11 రూపాయలు కూడా రావు, సంక నాకిపోతావు.
అంకుల్, లస్సీకి నాకు పెళ్లి చేసేయండి.
ఏం చూసి వాళ్ళరా నీకు? అందం ఉందా, ఆస్తి ఉందా నీకు?
ప్రేముంది అంకుల్.
లడ్డు కావాలి నాన్న.
లస్సీ నేను కావాలన్నది కాబట్టి నెల రోజుల్లో 1,00,000 రూపాయలు తీసుకొచ్చి ఇస్తే నీ కాళ్ళు కాడికి లస్సీ నీకు ఇచ్చి పెళ్లి చేస్తా.
ఐడియా, నీ ఫోన్ పేలో 50,000 వేసా చూసుకో. కాలు కడగడానికి నీళ్ళు రెడీ చేసుకో. ఇంకో 50,000 5 days లో క్లియర్ చేసేస్తా.
10 రోజుల్లో 50,000 ఎలా సంపాదించావురా? దొంగతనం చేసావా?
Part time job.
నాకు తెలిసి నువ్వు ఎవరినో చంపేసావురా.
చంపేస్తే వచ్చిన డబ్బులు కాదు అంకుల్, చనిపోయిన వాళ్ళ లిస్టు చెప్తే వచ్చిన డబ్బులు.
ఇలాంటి పార్ట్ టైం జాబ్ ఎవడు ఇచ్చాడురా నీకు?
చూసి తట్టుకోగల దమ్ముంటే చూడండి. శివాల ఆచికి చెప్తే శివానికి 5,000 చొప్పున 10 శివాలకు 50,000 ఇచ్చాడు.
వర్షం వస్తుంది ఈ టైంలో.